డిపార్ట్మెంట్ వారు వీకోట మండలంలో వీకోట మండలం ప్రశాంతతకు నిలయము. ఏ రోజు కూడా ఎలాంటి సంఘటన జరగలేదు. కానీ లాస్ట్ ఇయర్ ఏదో ఒక చెడు కళ వచ్చింది, అది అంతలోనే అంతమైపోయింది. దీనిపైన ఐకమత్యంగా ముస్లిం సోదరులు, హిందూ సోదరులు ఈ ఈ భారతదేశానికి ఒక నాంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ హిందూ ముస్లిం ఎవరు లేరు, అందరూ భారతీయులే. కులం లేదు, మతం లేదు, ఏ దానికి కూడా కులం మతం లేదు. భారతీయులుగా జీవించాలి, భారతీయ భారతీయులుగా చనిపోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకున్నాను. భారతీయుడే ఈ ఈ దేశానికి వెన్నెముక. ఇక్కడ కులం లేదు, మతం లేదు. భారత స్వతంత్ర సమర యోధులు కూడా ఆ రోజు ఎక్కడ కూడా కులం మతాన్ని అంటిపెట్టుకోలేదు. అందరూ కలిసి మెలిసి ఉగాది పచ్చడి మాదిరి ఉంటేనే అందరూ కూడా ఈ భారతదేశానికి ఒక సార్థకత వచ్చిందని చెప్పి, ఈ భారతదేశానికి ఒక మనకు ఖురాన్ ఖురాన్ కాదు, మా బైబిల్ కాదు, భగవద్గీత కాదు, మనకంతా ఒకే ఒక పెద్ద బుక్, అదే భారత రాజ్యాంగ బుక్ అని చెప్పి దాన్ని అంతా అనుసరించి మేము అందరూ నడుచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. హిందూ.